నమస్తే అన్న అందరికీ నమస్కారం. యూఏఈ దేశంలో స్వల్ప భూకంపం నమోదయ్యింది. వివరాలేకి వెళితే యూఏఈలో శుక్రవారం రాత్రి ఒకటి పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం సంభవించింది. యూఏఈ కాలమాన ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ఆల్ హలాహ్లో ఐదు కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించిందని చెప్పి జాతీయ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆల్ హలాక్ అనేది వాడి తయ్యూబా సమీపంలోని ఫుజైరాలోని ఒక ప్రాంతమని చెప్పేసి, అలాగే ఈ యొక్క భూకంప ప్రభావం పడలేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. యూఏఈలో భూకంపాల గురించి ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి శాస్త్రవేత్తలు తెలిపారు. యూఏఈ యాక్టివ్ భూకంప బెల్టులో ఉందని చెప్పి ఎన్సీఎం అధికారి తెలిపారు. దీని కారణంగా సంవత్సరంలో రెండు నుంచి మూడు వరకు భూకంపాలు వస్తుంటాయని చెప్పారు. శుక్రవారం ఫుజైరాలో స్వల్ప భూకంపానికి ముందు ఏప్రిల్లో కోర్ ఫక్కన్లో ప్రకంపనలు వచ్చాయని చెప్పి, జనవరిలో ఫుజైరా మరియు రసల్ ఆల్ కైమా సరిహద్దుల్లోని మసాఫీలో కూడా భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలు పైన తీవ్రత రెండు పాయింట్ ఎనిమిదిగా నమోదయ్యిందని చెప్పి శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే యూఏఈలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క భూకంపాన్ని గుర్తించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.